రాజకీయ ఉనికి కోసం తప్పుడు ప్రచారాలతో వైసీపీ పబ్బం గడుపుకోవాలని చూస్తోందని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి ధ్వజమెత్తారు. అమరావతి మునిగిందని, ప్రాజెక్టులు కొట్టుకుపోయాయని వైసీపీ చేస్తున్న ప్రచారాన్ని ఆయన ఖండించారు. సూపర్ సిక్స్ పథకాలపై కూడా దుష్ప్రచారం చేసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని మండిపడ్డారు. వైసీపీ చేస్తున్న ఫేక్ ప్రచారాన్ని ప్రజలు తిప్పికొట్టాలన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయి పదకొండు సీట్లకు పరిమితమై ఇంకా బుద్ధి రావడం లేదు వీళ్ళకు. మళ్ళీ అధికారంలోకి వచ్చేదానికి ప్రభుత్వం మీద నిత్యం బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉంది. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్చుకోలేక ఫేక్ ప్రచారాలతో మనుగడ సాగించాలా, ఉనికిని కాపాడుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉంది. ప్రకాశం బ్యారేజ్ నుంచి నీళ్లు పోవడం లేదు, గేట్లు కొట్టుకుపోయినాయి, గేట్లు మునిగిపోయినాయి అని చెప్పి ఒక అబద్ధ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఒక్కసారి ప్రకాశం బ్యారేజీపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిని, వాళ్ళ బృందాన్ని ఇప్పుడు చూడమని చెప్తున్నా. ఏమయ్యా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వర్షాలు పడద్దా? వర్షాలు పడినప్పుడు నీళ్లు రావా? మరి ఈ విధంగా వర్షాలు పడతానే అమరావతి మునిగిపోయిందని చెప్పి ఒక దుష్ప్రచారము, ఒక ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉన్నారు. టీటీడీ చైర్మన్ మీద ఈయన క్రిస్టియన్ అని చెప్పి ఒక దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు రెడ్డినా క్రిస్టియనా? మీరు ఫస్ట్ మీరు స్పష్ట స్పష్టత ఇస్తే రాష్ట్ర ప్రజలు మీరు ఏ కులమో ఏ మతమో ప్రజలు తెలుసుకుంటారు. కేవలం ఉనికి కోసమే చేస్తూ ఉంది అన్నీ కూడా.